సుందరం ఎవరు? మీరా? ఎప్పుడు వచ్చారు ఇక్కడ?
పోయిన ఆగస్టు నెలలో వచ్చాను.
ఈయనెవరు?
అమ్మగారు
మదరా? ఏమైంది ఆవిడకి?
చెవులో కర్ణభేరికి రంధ్రం పడింది సార్, ఇన్ఫెక్షన్ వచ్చి.
మీ మదరా? ఏ ఊరు మీది?
అవునవును సార్, తిరువూరు సార్.
తిరువూరు. ఓకే, ఇటురమ్మా. ఇంతకుముందు వచ్చారు కదా, అక్కడ నుంచి ఉన్నారు అప్పుడు, మీరేనా?
వచ్చామండి. అవునండి.
ఓకే. చెవిలో రంధ్రం పూడిపోయిందా?
కొద్దిగా ఉందంటున్నారు అయ్యా.
ఇంకా కొద్దిగా ఉందా?
ఇన్ఫెక్షన్ తగ్గింది సార్, తగ్గింది.
ఇన్ఫెక్షన్ అంటే చీమ వస్తుందా?
చీము వచ్చేది రోజు, అది తగ్గిపోయింది,
లేదా
నేను కూడా ముట్టుకోలేదు ఇవన్నీ.
రంధ్రం ఉంది సార్.
ఆవిడతో ఎట్లా అంటే అక్కడ పడిపోయారు, ఆవిడే కదా?
అవును సార్.
ఓకే. ఆమె
నాకు 5 సంవత్సరాల నుంచి అయ్యా చెవులో రంధ్రం, 5 సంవత్సరాలు.
5 సంవత్సరాల చక్క నిలబడు, చక్క నిలబడు అమ్మ. చెప్పండి త్వరగా.
అయితే ఆపరేషన్ చేయాలన్నారయ్యా హాస్పిటల్కి వెళ్తే చెవులు
చెవిలో నాకు ఒకసారి మీరు ఫోన్లో మాట్లాడారు.
మాట్లాడినాను.
ఏమన్నారు? ఏమని చెప్పారు?
రష్ వస్తుందని చెప్పాను అయ్యా, చెవులో రష్ వస్తుందని చెప్పా.
రస్సి అంటే ఎక్కువ వస్తుందా కొంచెం వస్తుందా?
తగ్గిపోయింది అయ్యా మీరు ప్రార్థన చేశాక.
ఆహా. ఎన్ని సంవత్సరాలు బట్టి కారుతుంది అది రస్సి?
5 సంవత్సరాలు అయ్యా.
ఈ తల్లి ఒకరోజు ఫోన్ చేశారు మాకు. చేస్తే మేము టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేన్నాం.
చేశాను అయ్యా, చేశాను అయ్యా.
చేసావా?
ఎక్కడికి వచ్చానయ్యా ఆగస్టు నెలలో వచ్చి చేశానయ్యా, ప్రార్థన చేశారు.
చేస్తావు.
వెళ్ళిన తర్వాత కొద్దిగా అట్టే ఉందని మీకు ఫోన్ చేశానయ్యా. చేసిన తర్వాత రష్ తగ్గిపోయింది, ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది.
మొత్తం చెప్పను.
ఇక ఇంకేమన్నా మరి తేడా ఉందామని కొద్దిగా డాక్టర్ కలిశానయ్యా. మందులు ఏం వేసుకోలేదు ఇప్పటికి, మాత్ర అన్నది వేసుకోలేదు.
ఓకే.
అయితే చూసి కొంచెం అమ్మ రష్ అంతా పూర్తి తగ్గిపోయింది, కొంచెం కొద్దిగా రంధ్రం ఉంది, హోల్ ఉంది కొద్దిగా అని చెప్పారయ్యా.
హోల్ ఉందా? ఒకటి.
ఇక మళ్ళీ వచ్చాను ప్రార్థన చేసి 5 సంవత్సరాల నుంచి
5 సంవత్సరాలు ఈ రసి కారుతుంటే ఏం చేస్తావు? అది పెడతావా దూది?
దూది పెట్టుకొని ఆ డాక్టర్ గారు ఇచ్చిన టాబ్లెట్లు వేసుకుంటే తగ్గడం, లేకుంటే మళ్ళీ గారుతూనే ఉండేది అయ్యా. నొప్పి వచ్చేది. ఇక ఒక్కరో పని చేసినా నొప్పి వచ్చేది, రష్ వచ్చేది. మీరు ప్రార్థన చేశాక అదంతా తగ్గిపోయింది అయ్యా. కొంచెం
ఆమె చప్పట్లు కొడతామా గట్టిగా. ఇప్పుడు ఆ రసి వాసన వస్తుందా?
అప్పుడు వచ్చినప్పుడు కొద్దిగా వచ్చింది.
స్మెల్ వచ్చింది కదా, సిగ్గు అవుతుంది కదా ఎవరన్నా ఏంటి వాసన వస్తుందంటే, మురికి వాసన వస్తుంది కదా చిన్నగా.
లే అవునయ్యా, పూర్తిగా తగ్గిపోయింది అయ్యా.
కొంచెం ఇబ్బందిగా ఉంది.
మైక్లో మాట్లాడు, ఓకేనా? పట్టుకోండి ఇవ్వండి. ఆమేన్. దయచేసి కొంతమంది చెవులు చీమి రసి కారుద్ది, హోల్ ఉంటుంది. అప్పుడు డాక్టర్ గారు చెప్తారు ఆపరేషన్ చేయలేను, వద్దు ఇక్కడికి రావాలి, స్పాట్లో డ్రై అయిపోద్ది. యేసునామములో ఆమేన్. The Holy Spirit, ఆమేన్. చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచండి. లేవాలి, ఆమేన్. ఆ చెవి మీద చేపెట్టుకో, చేపెట్టుకో. ప్రభువా, ఆ ఇన్ఫెక్షన్ తగ్గించినావు, ఇంకా ఆ హోల్ ఏదైతే ఇంకా కొంచెం ఉన్నదన్నారో అది కూడా పూర్తిగా నజరేస్తున్నాములో ఆమేన్. లే, ఇది వాటర్ లేవండి, వెళ్ళాలి, వెళ్ళిపో, చిన్న తీసుకెళ్ళిపోండి.